మిత్రులకు ధన్యవాదాలు. మ్యాట్రిమోనీ మ్యారేజ్ బ్యూరో అండి. రెండవ పెండ్లి సంబంధం మా ప్రత్యేకత. మీకు సరైన సంబంధం దొరకక, సరైన మ్యాచెస్ రాక ఉండి ఉంటే, మేము మా మ్యారేజ్ బ్యూరో ద్వారా మీ ప్రాంతంలోనే మీకు సరి అయిన సంబంధాన్ని, ఎనీ క్యాస్ట్ అండి, ఏ సంబంధమైనను పర్వాలేదు, మేము చేయిస్తామండి. మేము దీనితో పాటు లివింగ్ రిలేషన్షిప్ మా ప్రత్యేకత అండి. మీరు అనేక సంబంధాలు చూసి మీకు ఏది సెట్ కాక బాధపడుతున్నట్లయితే ఒకసారి మా మ్యారేజ్ బ్యూరోకి కాల్ చేయండి. మీరు అవసరం కొరకు మాత్రమే చేయండి. మీకు మ్యారేజ్ కంపల్సరీ చేసుకోవాలి, మాకు సంబంధం కావాలనుకున్నప్పుడే చేయండి. మీకు మా ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.